Hello direct marketing lovers, మీరు చేస్తున్న కంపెనీలో మీరు అనుకున్నంత సక్సెస్ రావట్లేదా? అసలు ఈ బిజినెస్ ఏంటో, అసలు ఈ బిజినెస్ని ఎలా చేయాలో అంటూ తికమక పడుతున్నారా? మీరు ఎవరినైతే ఈ బిజినెస్లో జాయిన్ చేయాలనుకున్నారో వాళ్ళెవ్వరూ జాయిన్ అవ్వడం లేదా? పైగా నిన్ను కూడా బిజినెస్ ఆపేయాలి అని చెప్పి సలహా ఇస్తున్నారా? నీ బిజినెస్లోకి కొత్త గెస్ట్ని ఎలా ఇన్వైట్ చేయాలో అర్థం కావడం లేదా? టీం అయితే ఉన్నారు, కానీ వాళ్ళని ఎలా గైడ్ చేయాలి, ఎలా డెవలప్ చేయాలి, ఎలా టీం బిల్డప్ చేయాలి అన్న ఈ విషయం మీకు అర్థం కావట్లేదా? పడిపోతున్న టీంని ఎలా లేపాలో, కొత్త వాళ్ళకి ఎలా గైడ్ చేయాలో మీకు పారిపోవడం లేదా? వీటన్నిటికీ ఇన్స్పైర్ ట్రైనింగ్ అకాడమీ దగ్గర ఆన్సర్ ఉంది. నాకున్న పంతొమ్మిది సంవత్సరాల DIRECT MARKETING ఎక్స్పీరియన్స్ అంతా రంగరించి మీకు నేను ట్రైనింగ్ ఇవ్వబోతున్నాను.
తాపత్రయం, తపన, ఉత్సాహం, కోరిక, కుతూహలం ఉందో అదే ఉత్సాహంతో please help me invite our great leader, motivator, life coach, trainer, none other than Tirupati sir on to the stage, please. Great, great, thank you so much.
మనం సెలెక్ట్ చేసుకున్న డైరెక్ట్ సెల్లింగ్లో మనం ఉన్న ఈ ప్లాట్ఫామ్లో ఎన్ని సంవత్సరాలు వర్క్ చేస్తే మనకి అంటే కరెక్ట్ ఇన్కమ్, అంటే కరెక్ట్ ఇన్కమ్ అంటే మనం అనుకున్న ఇన్కమ్ జీవితకాలం వస్తుంది, లైఫ్ టైం వస్తుంది, తరతరాలు వస్తుంది. తరతరాలు మాట ఎందుకు మాట్లాడానంటే, నేను కానీ ఇక్కడ కూర్చున్న ఏ సీనియర్ కూడా ఎవరు కూడా టైంపాస్ కోసం వర్క్ చేయడమో లేకపోతే కొన్ని రోజులు పనిచేసి మనం కూర్చొని తినొచ్చా కాదు, తరతరాల కోసం. సో ఎన్ని సంవత్సరాలు చేస్తే అంత పెద్ద సుదీర్ఘ, ఇప్పుడు ధీరుభాయ్ అంబానీ కానీ, టాటా కానీ, బిర్లా కానీ ఇలాంటి పెద్ద పెద్ద వ్యాపారాలు కోటి రూపాయలు ఖర్చు పెట్టి మనం చేయగలమా? చేయగలమా? చేయలేము. అలాంటి వాళ్ళతో పోటీ పడాలంటే ప్లాట్ఫామ్ డైరెక్ట్ సెల్లింగ్ మనకు అర్థమైంది. రజనీకాంత్ లాంటి వ్యక్తి ఒక్క ఒక్క సినిమాకి దాదాపు ఇరవై కోట్ల ముప్పై కోట్లు తీసుకోవచ్చు. దాదాపు రెండు మూడు రెండు సంవత్సరాలు ఒక వన్ ఇయర్ అయినా కష్టపడాలి. ఆ తర్వాత సినిమా లేకపోతే అమౌంట్ రాదు. కానీ ఇక్కడ పెద్ద పెద్ద కంపెనీలలో ఇప్పటి వరకు వంద నుంచి నూట యాభై సంవత్సరాలు వర్క్ చేసే వ్యక్తులు, డైరెక్ట్ సెల్లింగ్ ఉన్న లీడర్లకి డబ్బులు ఎంతో తెలుసా? క్యాష్ ఒక్కొక్క వ్యక్తికి యాభై సంవత్సరాలు ఒక కంపెనీలో ఒక లీడర్కి ఎంత ఉండొచ్చు? ఎంత ఎంత సార్? Hundred crores, ten C R ఒకటోసారి. అమ్మ మీరు నాన్న ఎంత ఉండొచ్చు? డైరెక్ట్ సెల్లింగ్లో యాభై సంవత్సరాలు ఉన్న ఒక లీడర్కి ఎంత ఉండొచ్చు? హండ్రెడ్ కే క్రోర్స్. ఇంకా Two hundred C R అంటే నేను అడుగుతున్నా కాబట్టి పైకి వెళ్ళిపోతున్నారా? Right. Forty five C R, fifty C R, three hundred C R. ఎవరు three hundred C R? Right, yes, Manoj sir చెప్పింది కరెక్ట్. మూడు వందల కోట్లు పర్ మంత్ సంపాదించే లీడర్లు ఉన్నారు. అది కేవలం డైరెక్ట్ సెల్లింగ్లో మాత్రమే పాసిబుల్. మూడు వందల కోట్లు రూపాయి ఇన్వెస్ట్ చేయకుండా. హలో, ఏనే ఉన్నారా? మూడు వందల కోట్లు పోనీ మనకు అంత అవసరం లేదు, పక్కన పెడదాం. ఎంత ఉంటే సరిపోద్దబ్బా మనకి నెలకి? One C R okay, one C R okay. ఒక్క వన్ సిఆర్ కనుక సంపాదిస్తే మన కథ వేరే ఉంటుంది. ఓకే, ఎన్ని సంవత్సరాలు చేస్తే ఇది సాధ్యమవుతుంది, ఇది మనకు తెలియాలి. ఎన్ని సంవత్సరాలు కావాలో మనకి ఇది తెలియాలి. మీరు సెలెక్ట్ చేసుకున్న డైరెక్ట్ సెల్లింగ్ ఏ కంపెనీ అయితే ఉందో ఆ కంపెనీలో minimum three to five years time పడుతుంది. ఎన్ని సంవత్సరాలు పడుతుంది? Three to five years. ఎందుకు త్రీ టు ఫైవ్ ఇయర్స్ అంటే, సో ఏదైనా ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి దానికి ఒక టైం ఉన్నట్టు, ఒక బేబీ అమ్మ బర్త్ ఇవ్వాలంటే ఎన్ని నెలలు పడుతుంది? Nine months. Nine nine months పడుతుంది. లేదా అట్లా కదా నాకు టైం లేదు మూడు నెలల్లో కానీ అని ఎవరైనా ఉండా డాక్టర్? అట్లా అట్లా లేరు. సో అట్లాగే అసలు ఈ సిస్టమ్ అర్థం కావడానికి, ఈ బాధలు అర్థం కావడానికి, ఈ దెబ్బలు భరించడానికి, ఏం దెబ్బలు వస్తున్నా, అక్కడికే వస్తున్నా, ఈ దెబ్బలు భరించడానికి ఎంత టైం పడుతుంది మీకు? ఇంకా మినిమం మూడు సంవత్సరాలు పడుతుంది, టు ఫైవ్ ఇయర్స్. ఓకే, అసలు మూడు సంవత్సరాల వరకు అసలు ఏం జరుగుతుందో అర్థం కాదు. మనం అనుకున్నాం కదా బాల్యము. ఓకే, బాల్యంలో మనకు తెలుసా అండి, మన ఊహ తెలుసా? అలాగే బాల్య దశ, డైరెక్ట్ సెల్లింగ్లో బాల్య దశ ఎన్ని సంవత్సరాలు? త్రీ ఇయర్స్, మూడు సంవత్సరాలు. ఇందులో ఈ మూడు సంవత్సరాలు మీరు ఈ సిస్టమ్ ఏంటో అర్థం చేసుకోగలిగితే చాలంతే, తరాలు తరాలు మీకు సంపాదించి పెట్టే నాలెడ్జ్ వస్తుంది. మినిమం మూడు సంవత్సరాలు. ఎలా ఉంటుంది ఇది మూడు సంవత్సరాలు? ఓకే, మూడు సంవత్సరాలు ఎలా ఉంటుంది అంటే, డైరెక్ట్ సెల్లింగ్ అంటే వరి పంట కాదు. ఏం పంట కాదు సార్? వరి పంట కాదు. లట్ట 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 వేసేసుకొని నాలుగు నెలల తర్వాత మొత్తం కుప్పనుడ్చి వెంట బస్తాలు వేసుకొని అమ్మడు అమ్ముకోవడానికి. ఓకే, వరి పంట కాదు. ఎందుకు అంటే పైపాటు చేసేసినాం అయిపోయింది, మందులు వేసేసినాము, ప్లస్ అన్ని వేసేసినాం, మనకు పంట వచ్చేస్తుంది. లాభమా నష్టమా నాలుగు నెలల్లో తెలిసిపోతుంది కదా. డైరెక్ట్ సెల్లింగ్ అంటే అట్లా తెలియదు. ఈ బిజినెస్ అట్లా ఎక్స్పెక్ట్ చేయొద్దు మీరు. ఓకే, ఈ డైరెక్ట్ సెల్లింగ్ అంటే మామిడి పంట లాంటిది. నాలుగు సంవత్సరాల వరకు ఏం జరుగుతుందో ఏమీ తెలియదు. మినిమం త్రీ ఇయర్స్ మాత్రం ఏంటిది బాల్య దశే, మనకు మీకు అర్థం కాదు, నేర్చుకోవడానికి టైం పడుతుంది. ఆ తర్వాత మీ గ్రాస్పింగ్ కెపాసిటీని బట్టి మీరు ఇప్పుడు మనం మాట్లాడుతున్నాం కదా, మీకు ఏం అర్థమవుతుందో పాయింట్. అన్న అన్ని బ్రెయిన్స్ ఒకే తీరు ఉంటాయా? ఉండవు కదా. మీరు అట్లా అనుకుంటే టీచర్ ఒకరే, నాలుగు గోడలే, ఒకటే చాక్ పీసు, ఒకటే బ్లాక్ బోర్డు, ఒకటే ఫస్ట్ క్లాస్ ఎందుకు వస్తాడు మరి?
హలో, ఎందుకు ఒక్కడే ఫస్ట్ క్లాస్ వస్తాడు? ఇద్దరు ముగ్గురు వస్తారు. ఎందుకు ఇద్దరు ముగ్గురే వస్తారు? మరి క్లాస్ మొత్తం రావాలి కదా. లెక్చరర్ తప్ప, చాక్ పీస్ తప్ప, బ్లాక్ బోర్డు తప్ప, ఎవరి తప్పు? మన తప్ప. ఎవరి తప్పు ఇది? నా తప్పు. ఎవరిది? నాది. అంటే నేను వినే విధానంతో తప్పు. ఇక్కడ నేను మాట్లాడుతున్నాను, మీకు ఎంత అర్థమవుతుందో. ఇలాంటి క్లాసులు రెండు వందలు మూడు వందలు వింటూ ఉండాలి. సో ఇది మామిడి పంట. మామిడి పంట చూడండి, మీకు పక్కనే పొలం ఉంటే వాళ్ళు నాలుగు నెలలకు ఒకసారి పంట తీసుకుంటారు. కానీ వీళ్ళు పంట తీసుకుంటారా? మొక్కలు పెట్టాలి, పైపాటు చేయాలి, మందులు కొట్టాలి. ఓ అసలు నెమ్మదిగా పెరుగుతూ ఉంటుంది, పెరుగుతుంటుంది. ఫోర్ ఇయర్స్ తర్వాత నెమ్మదిగా ఫ్రూట్స్ స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత కాయకి ఐదు రూపాయల, మూడు రూపాయల, రెండు రూపాయల మనం తీసుకుంటుంటాం అనమాట. అంతే టైం పడుతుంది. ఎన్ని సంవత్సరాలు పడుతుంది? Minimum three to four years పడుతుంది. ఈ త్రీ టు ఫోర్ ఇయర్స్లో స్టేజెస్ ఉంటాయన్నమాట. ఒక నాలుగు స్టేజెస్ ఉంటాయి. ఎన్ని స్టేజెస్ ఉంటాయి? ఫోర్. దీన్ని ఫోర్ ఫేజెస్ ఆఫ్ సక్సెస్ అని అంటారనమాట. So four phases network marketing లీడర్కి ఎట్లయితే బాల్య దశ, తర్వాత కౌమార దశ, తర్వాత ఇంకేం దశ, వృద్ధా వృద్ధాప్య దశ, తర్వాత లటక్కన దశ. ఈ దశలు ఉన్నాయి కదా, అలాంటి దశలు ఎట్లా ఉంటాయో మనకు కూడా ఉంటాయి. ఏంటవి? ఫోర్ ఫేజెస్ ఉంటాయి అన్నమాట. ఈ నాలుగు దశల్ని తట్టుకొని నిలబడ్డవాడు మాత్రమే ఐదు సంవత్సరాల్లోకి అడుగెడుతాడు. లేకపోతే అని బొందబెట్టి గరకం వలుతుంది మధ్యలోనే. వేస్ట్గా రా కంపెనీ అంటాడు అనమాట. ఈ రెండు సంవత్సరాల్లో అయిపోయిందని పని. చాలామంది చూసుకుంటూ వస్తున్నాం అనమాట. రైట్? సో ఇలా ఒక రైతులాగా కష్టపడి, ఒక రైతులాగానే కష్టపడాలి. ఇంకా చెప్పాలంటే ఒక సేల్స్ మెన్ లాగా కష్టపడాలి. సేల్స్ మెన్ క్లాత్ స్టోర్స్లో మనం సేల్ మనం వెళ్తాం కదా, వెళ్ళిన తర్వాత పొద్దున్న నుంచి సాయంత్రం వరకు ఒక బడుద్దాయి పాపం అతను, మనోళ్ళు పోతారు అక్కడికి, అమ్మ మా మా సోదరులు పోతారు. అది చూడమ్మా, ఇప్పుడు ఈ రంగు అది తీస్తాడు, ఇగో ఇది అది తీస్తాడు, టప్ప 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 వంద తీస్తారు అక్కడికి. కొంటమా మళ్ళీ వస్తుంది ఇది కలరు అని అంటే no problem sir, madam next ఈ వీక్లో కొత్త డిజైన్స్ వస్తున్నాయి రండి అంటాడు. విసిగించుకుంటాడా? నో. మళ్ళీ ఏం చేస్తాడు మీరు పోయిన తర్వాత? అన్నీ మడతపెట్టి సెల్ఫ్లో పెట్టుకుంటాడు. మళ్ళీ మళ్ళీ వస్తారా రారా, మళ్ళీ తీసి పరిచేస్తాడు. మేడం ఇది చూడు మళ్ళీ వస్తా. ఇలాంటి వాళ్ళు దాదాపు ఒక వెయ్యి మంది వస్తే ఎంతమంది కొంటారబ్బా? ఓ పది ఇరవై మంది కొంటారు కావచ్చు. వాళ్ళకి వాళ్ళ కోసము స్మైల్ పులుముకొని తిరుగుతుంటాడు సేల్స్మెన్ కదా. అలా ఉండాలి. దానికి ఎంత టైం పడుతుంది తెలుసా స్మైల్ రావడానికి?
ఎన్ని ఎంత టైము? నాలుగు సంవత్సరాలు. నాలుగు సంవత్సరాలు పడుతుంది. నాలుగు సంవత్సరాల్లో మీరు ఏమైతే తెలుసా, అసలు ఎవరిని మిమ్మల్ని అసలు ఒక చిన్న యాక్టివిటీ ఉంది, అది చేసిన తర్వాత మీకు అర్థమైంది, రైట్? సో ఇక్కడ ఫోర్ ఇయర్స్ నాలుగు ఫేజ్లు మీరు చూస్తారు. Okay, first phase, second phase, third phase, fourth phase. First phase first phase వచ్చేసి ఎగ్జైట్మెంట్ స్టేజ్. ఇక్కడ ఎవరున్నారో మీరు నాకు చేతులు లేపి చూపించాలి. ఫస్ట్ ఫేజ్ ఏంటి? Initial excitement stage. ఇది ఎన్ని ఎన్ని నెలలు ఉంటుంది తెలుసా? ఒక్కొక్కటి కొన్ని నెలలు, ఇది ఫర్మ్ లేదు, మినిమం ఆరు నెలలు ఉండొచ్చు, మూడు నెలలు ఉండొచ్చు, సంవత్సరం ఉండొచ్చు. ఫస్ట్ స్టేజ్ ఏమంటారు దాన్ని? Excitement stage. ఎంతమందికి ఉంది అబ్బా ఇక్కడ? చేతులు లేపండి. ఎగ్జైట్మెంట్ అది ఇది తిట్టు తిట్టినా నేనేమన్నా చేయలేపుతలేరు? అది మరి ఒకటి, మీరు ఎక్సైట్మెంట్లో ఉన్నారా? Come on come on come on come on sir, ఎప్పుడు తెల్లారుద్దా ఎప్పుడు తెల్లారుద్దా సార్? కొత్త బిచ్చగాడు పొద్దరగాడు తెలుసా మీకు? తెలుసా తెలియదా? ఎప్పుడు ఎప్పుడు అసలు అసలు ట్రైనింగ్ విన్న తర్వాత గాల్లో ఉంటాడు, ఇట్లా గాల్లో. సార్ ఏమైంది సార్, రండి నాకు డెమో చెప్పేది రండి, అసలు ఇలా ఉంటుంది అనమాట ఎక్సైట్మెంట్ స్టేజ్. సో చాలా బాగుంటారు వీళ్ళు. మాకు డౌట్ వస్తుంది అనమాట, అబ్బా అసలు అయిపోయింది, అసలు నేను ఎక్కడ వెనక పడుతున్నామని భయం వస్తుంది మాకే. సో వెంటనే ఫోన్ చేస్తాడు, సార్ యాభై రెండు మందిని కూర్చోబెడతారంటాడు ఆయన. యాభై రెండు మంది, యాభై రెండు మందా? నిన్ననే ఐడి తీసుకున్నాడు ఆయన. Fifty two fifty two sir. ఒక్కోసారి నమ్మాలో తెలియదు, నమ్మొద్దు తెలియదు. ఎందుకంటే ఏ పుట్టలో ఏ పాముందో ఈ సామెత బాగా వర్తిస్తుంది ఇక్కడికి. ఎవరిని ఎవరిని మనం తక్కువ అంచనా వేయడానికి వీల్లేదు. ప్రతిసారి మోసపోతుంటాం, మళ్ళీ ఏ పుట్టలో ఏ పాముంది ఇదే అనుకోవాలి అంతే. Fifty two members sir, fifty two, no no problem, fifty two నిజమా? అరే ఈ ఎక్సైట్మెంట్ అంత రారు సార్ అంటే రారా, ఏమనుకుంటా ఉన్నా సార్? మా నేను తెలుసా, మా తాత ఎవరో తెలుసా నీకు? ఇది ఎక్సైట్మెంట్ స్టేజ్ అనమాట. ఈ ఎక్సైట్మెంట్ స్టేజ్ నానా మీ ఎక్సైట్మెంట్ అట్లాగే ఉంచుకోండి, తప్పలేదు. కానీ ఈ ఎక్సైట్మెంట్ స్టేజ్ ఇలా పెరుగుతూ ఉండాలా తగ్గుతూ ఉండాలా? పెరుగుతూ ఉండాలి కదా. కానీ చాలామందిలో ఎక్సైట్మెంట్ పెరగదు, తగ్గుతూ ఉంటుందన్నమాట. So common persons, ordinary persons ఆరంభిస్తారు, స్టార్ట్ చేస్తారు, తర్వాత కొద్ది రోజులకి డల్ అయిపోతారు. ఇలాంటి జాతి ఎంతమంది ఉంటారో తెలుసా? వంద మందిలో తొంభై ఐదు మంది ఉంటారు. హలో హలో తొంభై ఐదు మంది ఎక్సైట్మెంట్ స్టేజ్ నుంచి ఇలా వచ్చేసి ఇలా పడిపోతుంటారు. ఈ నైంటీ ఫైవ్ పర్సెంట్లో మీరుంటే ఏ ట్రైనింగ్ కూడా మీకు సపోర్ట్ చేయదు. సో అలా ఎక్సైట్మెంట్ స్టేజ్ నుంచి తొంభై ఐదు మంది డౌన్ఫాల్ అవుతుంటారు. ఈ ఎక్సైట్మెంట్ స్టేజ్ ఇక్కడ ఎంతమందికి ఉందో వాళ్ళు చేయాల్సిన పని ఏంటంటే ఎక్సైట్ అవ్వండి, అవ్వండి, అవుతూనే ఉండండి. ఎన్ని సంవత్సరాలు?
ఫోర్ ఇయర్స్, నాలుగు సంవత్సరాలు. ఎందుకు అంటే ఇది ఇలా బిహేవ్ చేస్తుంది, ఇది ఇలాగే మాట్లాడుతుంది, ఇది ఇలాగే ఉంటుందని తెలిస్తే మనం ఎలా చేయాలో అర్థమవుతుంది కదా. NETWORK బిహేవియర్ ఏంటి? ఆరు నెలలు ఎలా ఉంటుంది? Excitement ఉంటుంది, నిద్రపోరు, నిద్రపోనివ్వరు. వెరీ గుడ్, అలాగే ఉండండి కంటిన్యూగా. ఎన్ని సంవత్సరాలు? Four years. Hello direct marketing lovers, మీరు చేస్తున్న కంపెనీలో మీరు అనుకున్నంత సక్సెస్ రావట్లేదా? అసలు ఈ బిజినెస్ ఏంటో, అసలు ఈ బిజినెస్ని ఎలా చేయాలో అంటూ తికమక పడుతున్నారా? మీరు ఎవరినైతే ఈ బిజినెస్లో జాయిన్ చేయాలనుకున్నారో వాళ్ళెవ్వరూ జాయిన్ అవ్వడం లేదా? పైగా నిన్ను కూడా బిజినెస్ ఆపేయాలి అని చెప్పి సలహా ఇస్తున్నారా? నీ బిజినెస్లోకి కొత్త గెస్ట్ని ఎలా ఇన్వైట్ చేయాలో అర్థం కావడం లేదా? టీం అయితే ఉన్నారు, కానీ వాళ్ళని ఎలా గైడ్ చేయాలి, ఎలా డెవలప్ చేయాలి, ఎలా టీం బిల్డప్ చేయాలి అన్న ఈ విషయం మీకు అర్థం కావట్లేదా? పడిపోతున్న టీంని ఎలా లేపాలో, కొత్త వాళ్ళకి ఎలా గైడ్ చేయాలో మీకు పారిపోవడం లేదా? వీటన్నిటికీ INSPIRE TRAINING ACADEMY దగ్గర ఆన్సర్ ఉంది. నాకున్న పంతొమ్మిది సంవత్సరాల DIRECT MARKETING ఎక్స్పీరియన్స్ అంతా రంగరించి మీకు నేను ట్రైనింగ్ ఇవ్వబోతున్నాను.
ఆగండి ఆగండి, సబ్స్క్రైబ్ మాత్రమే చేస్తే సరిపోదండి, బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మా లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ మీకు వచ్చేస్తాయి. Thank you for watching.